అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది జిలుగా పంట. జిలుగా పంట గురించి చాలామంది చాలా రకాలుగా అయితే చెప్తున్నారు. చూడండి, నాకున్న అనుభవంతో మేము వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి నాకు తెలిసింది మొత్తం అయితే తెలియజేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చెప్తున్నారు. చూడండి, జిలుగా పంట అంటే జిలుగా పంట పండించి వరి పంట అయితే పండిస్తుంటారు. ఒక్కొక్కరు ఏంటంటే జిలుగా పంట అంటే మొత్తము నేల సారవంతం అయిపోతుంది, ఇంకా వేరే పంటలు కూడా పండించుకోవచ్చు, సౌడు నేలలు కూడా మంచి సారవంతం అయిపోయి ఇంకా వేరుశనగ కానీ పప్పాయ కానీ ఈ విధంగా అయితే పండించుకోవచ్చు అని కొందరైతే చెప్తున్నారు. అంత సీన్ అయితే లేదు. జిలుగా పంట కేవలము ఇప్పుడు పండించిన తర్వాత వరి పంట పండించుకుంటే మంచి దిగుబడితో పండుతుంది. కేవలము ఆ పంట ఉన్నంత వరకే ఉంటుంది దీంట్లో బలము. ఒక్కొక్కరు ఇప్పుడు 10 కేజీల అంటే 10,000 రూపాయల ఎరువు తోలుకుంటాం కదా అనేసి దానికి ఎంత బలం వస్తుంది అనేసి చెప్తున్నారు. పశువుల ఎరువు వేరు, దానికున్న బలము వేరు, దీనికి ఉన్న బలం అయితే వేరు. పశువుల ఎరువు ఇప్పుడు ఒక ఎకరాకు 2 2 6 టిప్పులు అయితే తోలుకుంటారు అనుకోండి, లేదనుకుంటే 5 టిప్పులు తోలుకుంటారు అనుకోండి. అదైతే సుమారుగా ఈ పంట కాకుండా వేరే పంట కూడా బలము తగిలి బాగా పండుతుంది, బలం ఉంటుంది దాంట్లో. అలాగే ఈ పంట అయితే కేవలం దీనికోసమే ఉంటుంది, అందుకోసమే చెప్తున్నాను. జిలుగా పంట చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఖరీఫ్ సీజన్లో పండించుకొని వరి పంట అయితే పండించుకోండి. రబీ సీజన్లో అయితే పండించారు, దానికోసమే ఖరీఫ్ సీజన్లో పండించుకొని వేసుకోండి. ఇంకొక విషయము, జిలుగా పంట ఏ పంట అయినా వేసుకోండి. చూడండి, మంచి నెలలు వేసుకోవచ్చు, సౌడు నెలలు వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పాయ కానీ అరటి కానీ పసుపు కానీ ఇంకా మంచి నెలలు వేస్తుంటారు ఆ పంటలు. ఆ పంటలకు కూడా వేసుకోవచ్చు. ఆ పంటలకు వేసినప్పుడు ఒక మళ్ళీ ఎక్కువగా ముదిరిపోయినంత వరకు పెట్టకూడదు, ఒక 60 రోజుల్లోపు ఉన్నంత వరకే కొట్టేసేయాలి. లేదనుకో ఎక్కువగా ముదిరిపోయినంత విత్తనాలు వచ్చే వరకు పెడితే ఏమవుతుందంటే ఈ కట్టలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, చాలా గలీజ్గా ఉంటుంది. దానికోసమే ఒక ఇంత హైట్ వచ్చిన తర్వాతనే టిల్లర్ కొట్టేసేసి మీరు పసుపు పండించుకుంటారో, లేదనుకుంటే అరటి పంట పండించుకుంటారో అరటి పండించుకుంటారో, లేదనుకుంటే పప్పాయ కానీ వేరుశనగ కానీ ఏ రకమైన పంట కూడా పండించుకోవచ్చు. దాని ముందు వేసుకొని పండించుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వరి పంట కోసం అయితే పండిస్తున్నాను. అదన్నీ వేస్ట్, అవన్నీ చెప్పేది అబద్ధాలు.
కేవలం ఆ పంట కోసం అయితే ఉంటుంది. ఇంకా కొందరైతే పండించారు, ఎందుకంటే దాని గురించి ఇది ఖర్చులు ఎక్కువ అనేసి. ఇప్పుడు 10 కేజీలు చూడండి, 120 రూపాయలు కేజీ, 1200 రూపాయలు ఖర్చు. మళ్ళీ టిల్లర్ కొట్టించుకోవాలి, ఇవన్నీ కూడా చేస్తుంటారు. ఖర్చులు అనేసి పండించడం లేదు. తప్పకుండా పండించుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక్క సంవత్సరంలో ఒక్కసారైనా పండించాలి కదా. అసలు ఏ పండించకుండా కేవలం సౌండ్ నెలల్లో వరి పంట, వరి పంట, వరి పంటనే పండిస్తున్నారు. అలా చేసేలా మేము కూడా ఇప్పుడు ఆదివారం వస్తే ఏదో ఒకటి తీసుకొని తెచ్చుకొని తింటాము. మటన్ ఏదో ఒకటి విటమిన్స్ ఉన్నవి తెచ్చుకొని తింటాము. దానికి కూడా విటమిన్స్ అనేది ఇవ్వాలి. దానికోసమే ఇదైతే ఈ పంట అయితే దానికోసము నేలకు కొంచెం బలం అయితే అందిస్తుంది. ఆ పంటకు కొంచెము మంచి దిగుబడితో కూడా పండుతుంది. ఓకేని చూశారు కదా, దీని గురించి అయితే ఈ విధంగా అయితే చెప్తున్నారు. అదన్నీ పట్టించుకోవద్దండి. ఆ పంట కోసం వరకే, ఆ పంట వరకు అయితే ఉంటుంది. ఓకే అండి, బాయ్.